బయట అలారం వచ్చింది. ఇంకా మా టెన్షన్ చూడాలప్పుడు. నా అరచేయంతుంది $2, దీంట్లో 4 ఉన్నాయి $3. వీటికి ఇన్ని డాలర్సా?
ఎవరు విన్ అయితే వాళ్ళకే రావాలా?
Hi, welcome back to our channel. ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ Bhogi, Sankranthi, Kanuma శుభాకాంక్షలు. అందరూ పండగకి అప్పాలు చేసుకున్నారా? పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా అనేది నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే ఊరిని, పండగని అందరినీ చాలా మిస్ అవుతున్నాం. ప్రతి ఇయర్ పండగ వచ్చిందంటే ఊరికి వెళ్ళడము, బాగా సెలబ్రేట్ చేసుకొని అప్పాలు కూడా అక్కడే చేసుకొని తెచ్చుకోవడము. అమ్మనో అత్తమ్మనో పిండి కల్పిస్తే చేయడమే గానీ సొంతగా చేసింది అయితే లేదు. మురుకులు అయితే చేసేదాన్ని కానీ గారెలు మాత్రం ఎప్పుడు చేయలేదు. ఇంక ఈసారి తప్పదు కదా, నేను మా ఫ్రెండ్ కలిసి చేద్దామని ఫిక్స్ అయినాం. గారెలు మురుకులు చేద్దాం అనుకున్నాము. సకినాలు చేయడం అయితే వస్తది కానీ పిండి కలపడం రాదు. పిండి కలపడంలో కొంచెం తేడా అయినా మొత్తం పోతుంది. అందుకనే దాని జోలికి వెళ్ళలేదు. కానీ నాకు సకినాలు అంటే కూడా చాలా ఇష్టం. ఈసారి పండగతో పాటు వాటిని కూడా మిస్ అవ్వడమే.
అది ఎక్కువ ఇది తక్కువ వేస్తుంది.
ఇది 10, అది 9 అంతే. గ్లాసులు పెద్ద గ్లాస్తో. తనే మా ఫ్రెండ్. వీకెండ్లో ప్లాన్ చేసుకున్నాం అప్పాలు చేసుకోవడము. సాటర్డే మా ఇంట్లో, సండే రోజు వాళ్ళ ఇంట్లో. వీకెండ్లో అయితే పిల్లల్ని చూసుకోవడానికి మా హస్బెండ్స్ ఉంటారు కాబట్టి పడతాయి కదా.
పట్టే అన్ని పట్టకపోతే మళ్ళీ కొలత ప్రకారం పెట్టినావా వాటర్?
ఆహా, లేదు, ఎట్లయినా మళ్ళీ కలుపుతాం కదా.
అందులో ఆఫ్ పోసేసి ఆఫ్ ఉంచు అట్లా.
నెయ్యి గిదే ఉంది, అదే తెప్పిద్దామంటే ఉండదంట కదా.
బటర్ తెచ్చుకొని దాంతో చేస్తే మంచిగానే అవుతాయి అంట బటర్
అవునా, సరిపోతుంది, చూద్దాం మళ్ళీ.
అప్పాల సీజన్ కదా, బియ్య పిండి దొరకలేదు నాకు ఫస్ట్.
అవునా,
అయ్యో అందరు తీసుకెళ్ళిపోయినేమో అయిపోయిందేమో అనుకున్నా, తర్వాత వేరే దాంట్లో ఉండే.
నేను సన్ఫ్లవర్ ఆయిల్ లేదంటే అట్లనే అనుకున్నా.
జన్మల్ సిల్వరా? సిల్వర్ సిల్వరే.
అబ్బాయి చేస్తుడా? నేను ఇట్లా కూర్చుంటా అంతే.
ఒకసారి దీంట్లోకి తీయేస్తుందో లేదో చూడు, తవల వేసుకుందాం దీంట్లో తీయ.
మొత్తం మార్చి తిరుగుతాయా ఇట్లా? వీడియో రౌండ్ అండ్ రాగానే తిరిగాయి తీసుకుంటావు ఇట్లా.
అప్పాలైతే స్టార్ట్ చేసినాం కానీ అలారం గురించే మర్చిపోయినాము. కొంచెం పొగ బయటకు వస్తుంది కదా అని మెయిన్ డోర్ ఓపెన్ చేసిన. మెయిన్ డోర్ దగ్గరనే అలారం ఉంది. ఇంట్లో అలారం రాలేదు కానీ ఆ పొగకి బయట అలారం వచ్చింది. ఇంకా మా టెన్షన్ చూడాలప్పుడు. అదే ఫస్ట్ టైము అలారం సౌండ్ వినడమే. ఫుల్ కంగారు పడినాము. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. మెయిన్ డోర్ క్లోజ్ చేస్తే అప్పుడు ఆగిపోయింది. కానీ ఇంట్లో పొగ నిండి ఇంట్లో అలారం వస్తే ఎట్లా అని బాల్కనీ డోర్స్, విండోస్ అన్నీ ఓపెన్ చేసి పెట్టినాం. అన్నీ ఓపెన్ చేసి పెడితే ఇల్లంతా కూలయ్యి మేము వనకడము. స్నోలో కూర్చొని అప్పలు చేసినట్టు అయింది మా పరిస్థితి.
అన్నం తినగానే ఇవే.
ఆ చలికి తట్టుకోలేక ప్లేస్ కూడా చేంజ్ చేయాల్సి వచ్చింది తను. ఆ అలారం తర్వాత ఇంకా ఏ సౌండ్ వచ్చినా కూడా టెన్షన్ పడుకుంటా అప్పాలు చేసినాం. ఇంకా గారెలన్నీ అయిపోయిన తర్వాత మురుకులు చేద్దామని స్టార్ట్ చేస్తే ఆ పిండి బాలేక మురుకులే రాలేవు. ఇంక ఇట్లా కాదని డైరెక్ట్ ఆయిల్లోనే ఒత్తేసింది తను. ఎంతైనా మన ఇండియాలో ఉన్నట్టు ఏది ఉండదనిపించింది నాకు.
మధ్యాహ్నం 2కి స్టార్ట్ చేస్తే 7 అయింది. ఇంకా నైట్ అయిపోయింది కదా అని తను వెళ్ళిపోతే మిగిలినవి నేను చేసేసిన. మొత్తానికి కొంచెం హ్యాపీగా కొంచెం టెన్షన్గా అప్పాలు కంప్లీట్ చేసినాం. ఇవి నేను చేసిన మురుకులు, గారెలు. ఇంకా పిల్లలకైతే కొన్ని రోజుల వరకు స్నాక్స్కి టెన్షన్ లేదు.
నిన్న మా ఇంట్లో అప్పాలు చేసినాం కదా, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేయడానికి వెళ్తున్నా. ఫుల్ చలి పెడుతుంది, మైనస్లో ఉంది టెంపరేచర్.
వారం కింద పడిన స్నో కూడా ఇంకా కరగలేదు. ఎండ ఇంత కొడుతున్నట్టు అనిపించినా కూడా మైనస్లలో టెంపరేచర్ ఉండేసరికి అస్సలు కరగట్లేదు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అన్నీ రెడీ చేసి పెట్టింది.
అన్నీ వేసి పెట్టినావా?
మా ఇంట్లో లంచ్ తర్వాత స్టార్ట్ చేస్తే నైట్ అయిపోయింది. ఇంకా చలి బాగా పెట్టింది కదా అని వీళ్ళ ఇంట్లో పొద్దున్నే 11కే స్టార్ట్ చేసినాం. కానీ మధ్యలో లంచ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది కదా, లంచ్ ప్రిపేర్ చేసి మళ్ళీ తినడానికి ఒక బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. వీళ్ళది ఫస్ట్ ఫ్లోర్, ఇంకా రోడ్డు సైడ్ ఉంటుంది. బాల్కనీలో నిల్చొని కాసేపట్ల టైం పాస్ కూడా చేయొచ్చు. ఇంకా సమ్మర్లో అయితే బాల్కనీలో చేరేసుకొని కూర్చొని నేచర్ ఎంజాయ్ చేయొచ్చు. కానీ సమ్మర్లో చెట్లు ఆకులు మొత్తం వచ్చేసి రోడ్డు కూడా కనిపించదు. అలారం ఎక్కడైనా అలారమే కదా, డోర్లు ఓపెన్ చేసి సేమ్ ప్రాసెస్ ఫాలో అయినాం. ఇంకా మధ్యలో లంచ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసినాం. పొద్దున ఎంత తొందరగా స్టార్ట్ చేసినా కూడా మళ్ళీ సాయంత్రం అయిపోయే వరకు 6 అయింది. తను కూడా సేమ్ గారెలు మురుకులు చేసింది. Bhogi రోజు మా బుడ్డోడికి భోగిపళ్ళు వద్దామని రేగుపళ్ళ గురించి చూస్తే అసలు ఎక్కడ దొరకలేవు. భోగిపళ్ళు అంటేనే మెయిన్గా రేగుపళ్ళు ఉండాలి. ఇంకా చెరుకు దొరికింది కానీ నా అరచేయి అంత ఉంటుందేమో, దానికి $2, 170 రూపీస్. లాస్ట్కి మన తెలుగు వాళ్ళ పూజా స్టోర్ ఉండే దాంట్లో దొరికిన రేగుపళ్ళు, అది కూడా ఈ చిన్న ప్యాకెట్. దీంట్లో ఉన్నవన్నీ బెర్రీసే, ఒక 4 రేగుపళ్ళు ఉన్నాయి అంతే. ఆ చిన్న ప్యాకెట్కి ఎంత అనుకుంటున్నారు? $3, 260 రూపీస్. అంటే 4 రేగుపళ్ళకు 260 రూపీస్ పెట్టినట్టు అయింది. ఆ 4 రేగుపళ్ళు అయినా చిన్నగా ఎండిపోయినట్టే ఉన్నాయి. ఆ ప్యాకెట్లో బెర్రీస్ ఇచ్చిర్రు కదా అని నేను కూడా ఇంట్లో ఉన్న బెర్రీస్ యాడ్ చేసిన. డబ్బులు ఎక్కువైనా సరే రేగుపళ్ళే మెయిన్ కదా అని తీసుకుందాం అనుకుంటే అవి కూడా దొరకలేవు. ఇంకా చేసేదేముంది, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసిన. అదే ఊర్లో అయితే ప్లేట్లో రేగుపళ్ళే ఎక్కువ కనిపించేవి, కానీ నాకు ఇప్పుడు ఇక్కడ పువ్వులే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ పువ్వులు కూడా ప్యాకెట్కి $7. ఇంకా పూలు అక్షంతలు ఎక్కువ వేసిన. అట్లుంది ఇక్కడ. అన్నీ రెడీ చేసి పెట్టి నేను మా పెద్దోడు మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి భోగిపళ్ళు పోయడానికి వెళ్ళినాం.
హాయ్, నోట్తో చెప్పబ్బా, ఏం చేస్తున్నావు? నీ డ్రెస్ బాగుంది, ఒకసారి చూపించు.
పో, డ్రెస్ వేసుకోపోయి.
టైం అవుతుంది నాని, రిషు ప్లీజ్.
మా బుడ్డోడు రెడీ అవ్వడానికి ఎంత సతాయించిండో. వాళ్ళ పాపకు పోసేసి వచ్చి ఇంకా మా ఇంట్లో స్టార్ట్ చేసినాము. ఇండియాలో అయితే ఫ్రెండ్స్, ఊర్లో అయితే అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి భోగిపళ్ళు పోసి ఆశీర్వదించేవాళ్ళు.
కాయలు తీయాలి.
తీయొద్దు, వదిలే వదిలే నాని, తీయొద్దు.
ఎందుకు? ఎందుకు? ఎవరు విన్ అయితే వాళ్ళకే రావాలా?
అంతే.
Bhogi పళ్ళు పోస్తున్న కొద్దీ దులిపేస్తూనే ఉన్నాడు. వాడికైతే బెర్రీస్ అంటే ఇష్టము, అవి కూడా ఉన్నాయి కదా, ఇంకా వాటినే చూస్తున్నాడు. ఎవరు Bhogi పళ్ళు పోసినప్పుడు కాయిన్స్ పడతాయో వాళ్ళు విన్ అయినట్టట, వాళ్ళకే ఆ కాయిన్స్ అని వాడి డౌట్. Bhogi రోజు Bhogi మంటలు ముగ్గులు లేకపోయినా అప్పాలు చేసుకొని Bhogi పళ్ళు పోసి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా Sankranthi రోజు అయితే ఊర్లో ఉంటే ఇట్లా పాలు పొంగిస్తాము. ఇది ఊర్లో మా అత్తమ్మ వాళ్ళు పొంగిచ్చింది. మీ సైడ్ ఎవరికైనా ఈ ఆచారం ఉందా? ఇంకా ఆ రోజే నాన్ వెజ్ వండుకొని మిర్చి బజ్జి పూరీలు చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడ పాలు పొంగిచ్చే ఛాన్స్ అయితే లేదు కాబట్టి పాలు పొంగియలేదు, కానీ మిర్చి బజ్జి పూరీలు చేసుకొని ఈరోజు మంగళవారం కాబట్టి నాన్ వెజ్ తినము, ఇంకా వెజ్ కర్రీ చేసుకున్నాం. Kanuma రోజు అయితే మా సైడ్ సెలబ్రేషన్ ఏముండదు. ఇంకా Bhogi Sankranthi మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.